హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో latest dress collection అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న డ్రెస్సెస్ అంతా కూడా 16 సైజ్ అంటే 1 ఇయర్ బేబీ నుంచి 16 ఇయర్స్ వరకు కూడా అందరికీ కూడా దొరుకుతాయండి. అండ్ నేను రీసెంట్గా షాపింగ్కి అయితే వెళ్ళాను. అక్కడ నాకు కొన్ని డిజైన్స్ అయితే బాగా అనిపించాయి. మీతో కూడా షేర్ చేసుకుందాము అన్న ఇంటెన్షన్తో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. సో చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసరికి షిఫాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కొంచెం ఆలియా కట్ టైప్లో వస్తుంది అనమాట ఫ్రాక్. అండ్ స్లీవ్స్ కూడా మనకి 3/4 స్లీవ్స్, ఎల్బో వరకు కూడా స్లీవ్స్ అయితే ఇచ్చారు. అండ్ చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఉందో. అండ్ వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్లో కూడా మనం చూడొచ్చు. అండ్ చాలా మంచి డిజైన్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి గాగ్రా వస్తుంది, అంటే లెహెంగాస్ అంటాం కదా, సో లెహెంగాస్ అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదండి. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది ఆలియా కట్. సో ఆలియా కట్ ఇప్పుడు ప్రజెంట్ చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా బాగా ట్రెండింగ్ అయిపోయింది. సో వీటిల్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, బ్లూ, రెడ్, అలాగే మనకి మెజంతా, ఇలాగా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అండ్ లెహెంగాస్లో ఇంకా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశారు. అండ్ స్లీవ్లెస్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. స్లీవ్స్ కావాలి అనుకుంటే అటాచ్ అయితే చేసుకోవచ్చు. అండ్ దీంట్లో కూడా మనకి బ్లూ, టమాటో రెడ్, అలాగే గ్రీన్ కలర్, ఇలాగ 3 కలర్స్ ఉన్నాయి. కొన్నిట్లో 3 కలర్స్ ఉంటాయండి, కొన్నిట్లో 4 కలర్స్ ఉంటాయి. సో 3 to 4 colours అయితే అన్నిట్లో అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇవి వచ్చేసరికి ఫ్రాక్స్ అండి. ఫ్రాక్స్లో మనకి కాటన్ దొరుకుతుంది, రయాన్ దొరుకుతుంది, అలాగే మస్లిన్ కూడా దొరుకుతుంది. ఇవి కూడా అంతే అండి, 1 ఇయర్ నుంచి 16 ఇయర్స్ వరకు దొరుకుతాయి. అండ్ ఇవన్నీ షాప్స్లో కూడా ఉంటాయండి సేమ్గానే. జస్ట్ మీకు డిజైన్స్ ఎలా ఉంటాయి, డిజైన్స్లో ఏ ఏ సైజెస్ దొరుకుతాయి, ఏ సైజ్ నుంచి ఎక్కడి వరకు దొరుకుతాయి అన్న ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను.